దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ పునరుద్ధానపు ఆరాధనకు ఈ ఉదయకాలమే ఎంతో ఆసక్తిగా కూడి చేరి వచ్చినటువంటి నా ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా నా ప్రత్యేకమైన నిండు వందన వచనం తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. జెకర్యా గ్రంథంలో నుంచి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. 9వ అధ్యాయం 9వ వచనం నుంచి చదువుదాం. ఫస్ట్ మొదటిగా చూడండి, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాను. హల్లెలూయా. చూడండి నా దేవుని సంగమా, దేవుని ప్రియులారా, మనం ఆరాధించుకునే మన ఆరాధ్య దైవమైన యేసయ్య యూదులకు మాత్రమే కాక ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ ఆయన ఆరాధించాలని ఆయన మరణాన్ని మరణింపజేసి సమాధిని గెలిచి సజీవుడిగా పునరుత్థానుడై లేచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆదివారమున ఆయన లేవటముతో యూదులకే పరిమితమైన విశ్రాంతి దిన ఆరాధన ప్రభు పునరుత్థానపు యొక్క ఆరాధనగా మార్చబడింది. ఆమేన్, హల్లెలూయా. ఎక్కడికి పరిమితమైందట ఆరాధన? విశ్రాంతి దినానికి యూదులకు మాత్రమే పరిమితమైనటువంటి ఈ ఆరాధనలో యూదులు మాత్రమే కాదు, ప్రపంచములో తన స్వారూప్యంతో రూపించబడిన ప్రతి మానవుడు రక్షకుడైనటువంటి యేసుని ఆరాధించాలని ఆయన ఆ శనివారం అంటే మనం విశ్రాంతి ఆరాధనను ఆయన పునరుత్థానుడై లేవటముతో ఆదివారానికి మార్చబడింది. దేవునికి స్తోత్రం. ఆదివారానికి ఎందుకంట? ప్రపంచంలో ఉన్న మనుషులందరూ ఆయన్ని ఆరాధించాలి. ఒక ఏమంటారు, జాతి కొరకు ఆయన దేవుడు కాదు, ఆయన ప్రపంచ మానవాళికి దేవుడై ఉన్నాడు. ఆమేన్. ఎలా ఆయన్ని ఆరాధించాలని అంటే అందరూ స్వేచ్ఛగా ప్రపంచంలోని మనుషులందరూ ప్రభువుని ఆరాధించుకునే భాగ్యాన్ని ఆయన మనకు అనుగ్రహించారు. స్వేచ్ఛగా, బంధకాల మధ్య కాకుండా స్వేచ్ఛగా, స్వేచ్ఛ ఇచ్చాడు కాబట్టే ఎవరు రాలేదు. ఏమిచ్చాడట? స్వేచ్ఛ ఇచ్చాడు కాబట్టే తక్కువ మంది వచ్చారు. అదే ఆయన స్వేచ్ఛ ఇయ్యకుంటే బలమైనటువంటి ఆంక్షలు పెడితే ఖచ్చితంగా వచ్చేవాళ్ళే.
బాబునోడు పెట్టినట్టు టయానికి రాకపోతే దుర్ముహూర్తం, నాశనం అవుతారు, అదవుతుంది ఇదవుతుంది
అంటే రారా? కానీ దేవుడు మనకు అలాంటి ఒక ఆంక్షలేమి స్వేచ్ఛగా ఆరాధించే భాగ్యాన్ని ఇచ్చాడు. కానీ స్వేచ్ఛను దుర్వినియోగం చేస్తున్నారు. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో రాజకీయ వ్యక్తగా కాదు, ఈ లోకరాజుగా పరిపాలించడానికి రాలేదని పలు సందర్భాలలో శిష్యులకు కానీ ఆయన్ని వెంబడించినటువంటి జన సమూహం కానీ అనేక మార్లు చెప్పినప్పటికీ వివరించినప్పటికీ జనము ఆయన బోధనలను ఆధ్యాత్మికంగా అర్థం చేసుకోలేకపోయారు. ఎలా చేసుకోలేకపోయారట? ఆధ్యాత్మికంగా అర్థం చేసుకోలేకపోయారు. చాలా బాధాకరణం. కాబట్టి ఆ కారణం చేత వారు కోరుకున్న రాజకీయ మెస్సయ్య యేసు కాడని తెలుసుకున్నాక వీనిని సిలువ వేయమని కేకలేశారు. ఒక సామాన్యమైన వ్యక్తిగా అందరు గుర్రం మీద వస్తాడనుకుంటే చిన్న గాడిద పిల్లనెక్కి వచ్చాడు. సామాన్యమైన వ్యక్తిగా వచ్చాడు, హంగు ఆర్భాటం లేకుండా వచ్చాడు. దీన్ని చూసినటువంటి వాళ్ళు జీర్ణించుకోలేకపోయారన్నమాట. అందుకని వీరిని సిలువ వేయండి, సిలువ వేయండి అని కేకలు పెట్టారు. మా మెస్సయ్య అయినా కాదు, మా మెస్సయ్య ఏలుబడి చేస్తాడు, దేశాలను లయపరుస్తాడు, శత్రువులను మట్టు పెడతాడు, కానీ ఆ రాజుకున్న పోలికలు ఈయనకు లేవు అని ఒక దుర్మార్గమైన ఆలోచనలతో ఆయన్ని సిలువ వేయమని కేకలేశారు. యేసు గాడిదపై ఈ విధంగా దీనత్వంతో యెరూషలేములో ప్రవేశించటం తన రాజ్యం ఇహలోక సంబంధమైనది కాదని, బలముతో హింస ద్వారా లోకాన్ని పరిపాలించడానికి తాను రాలేదని కనపరచడానికి ఉద్దేశపూర్వకమైన సాదృశ్య చర్య అని మనకు కనపడుతుంది. ఎందుకంటే ఆయన హింసించడానికి లోకానికి రాలేదు, రక్తపాతం జరిగించడానికి లోకానికి రాలేదు. ఎలా వచ్చాడు ఆయన? గాడిద మీద యెరూషలేములోనికి వెళ్ళటమే. ఎలా? ఒక ఖడ్గం పట్టుకొని ఒక గుర్రం ఎక్కి మనుషుల్ని చంపుతూ రాజ్యాలను జయిస్తూ రక్తపాతం జరిగించడానికి నేను రాలేదు, నేను రక్షణ గలవాడిగా సాత్వికుడిగా వచ్చానని ఉద్దేశపూర్వకంగా కనపరిచే ఒక సాదృశ్య చర్యే యేసు యెరూషలేములోనికి ప్రవేశించటము. సైనిక విజేతగా చర్య గైకొనడానికి యేసు నిరాకరించటం ఆయన రాజ్యం కేవలం ఆత్మ సంబంధమైనదని మనకు అర్థమవుతుంది. అంటే పెద్ద సైనిక బలాన్ని ఆయన వెంట పెట్టుకోలేదు. దాన్ని ఏం చేశాడంటే ఆయన నిరాకరించాడు. ఈ సంఘటన మనకు అర్థమవుతుంది. యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే తోటలో ప్రార్థన చేసి వచ్చిన తర్వాత యూదా ఇస్కరియోతు ప్రభుని అప్పగించినప్పుడు రోమా సైనికులు వచ్చి యేసు ప్రభుని అరెస్ట్ చేశారు. అప్పుడు పేతురయ్య గారికి కోపం వచ్చింది. మా ప్రభునే మీరు బంధించి తీసుకెళ్తారని కోపముతో మల్కు చెవు తెగ నరుకుతాడు. ప్రభు అప్పుడు అంటాడు, నేను తండ్రిని వేడుకుంటే సైనిక బలం ఎంతో నా పక్షంగా నిలబడుతుంది. అంటే దేవుడు సైనిక బలాన్ని ఏం చేశాడంటే యేసయ్య నిరాకరించాడు. ఆయన రాజ్యము హింసతో కూడింది కాదు, ఆయన రాజ్యము రక్తపాతంతో కూడినది కాదు. ఆయన రాజ్యము ప్రేమ, సాత్వికము, దీనత్వము, దయాలత్వము, మంచితనముతో కూడినదై ఉన్నదన్నమాట ఆయన రాజ్యం. ఆ రాజ్యాన్ని స్థాపించడానికే, ఆ ఆత్మ సంబంధమైన రాజ్యాన్ని కట్టడానికే ఆయన ఈ భూలోకానికి దిగి వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ప్రేమ కలిగిన వాడు కాబట్టే దేవుణ్ణి, దేవుని సేవకులను క్రూరంగా ఎన్ని చేసిన ఆయన అలా చూస్తున్నాడు. రక్తపాతం జరిగించేవాడైతే ఇప్పటికల్లా ఒక్కడు కూడా మిగలడు. రక్షణ మన దాకా కూడా వచ్చేది కాదు. నా దేవుని బిడ్డలారా, మనం చూస్తే యెరూషలేములోనికి యేసు రాకలో 5 విషయాలు ఉన్నాయి. అంటే 9:9 జెకర్యాలో యేసు రాక యెరూషలేములోని నలిగిన ప్రజల హృదయాల్లో నిత్య సంతోషంతో నింపబడి ఉన్నారు. యేసు రాకతో నలిగిన ప్రజలందరూ యేసు ప్రభును చూడగానే వారి ప్రాణములు తెప్పరిల్లి నిత్య సంతోషంతో వాళ్ళు నిండుకొని ఉన్నారన్నమాట. వారి జీవితాల్లో సంతోషము లేక చాలా సంవత్సరాలు, దశాబ్దాలైందన్నమాట. యెరూషలేములోనికి యేసు రాకతో వారి చీకటి బ్రతుకులో వెలుగు ప్రకాశించింది. మొదటి దిన వృత్తాంతాల గ్రంథం 16వ అధ్యాయం 31వ వాక్యం, యెహోవా ఏలుచున్నాడని చూడండి, జనములలో చాటించుడి, ఆకాశములో ఆనందించునుగాక, భూమి సంతోషించునుగాక. చాలు. యెహోవా ఏలుచున్నాడని ఏం చేయాలి? జనములలో చాటించండి, ఆకాశములో ఆనందించునుగాక, భూమి సంతోషించునుగాక. యేసయ్య రాకతో ప్రజల హృదయాల్లో తిరిగి సంతోషంతో నింపబడి ఓసన్నా జయము అని బలమైన స్వరాలెత్తి ప్రభుని ఘనపరుస్తున్నారు. బలమైన జయకేతాలతో ప్రభుని మహిమపరుస్తూ వచ్చారు, ప్రభుని ఆరాధిస్తూ వచ్చారు. తిరిగి వారి చీకటి బ్రతుకుల్లో వెలుగుతో నింపబడి ఉన్నారు. కారణం ఏంటట? దేవాతి దేవుడైనటువంటి యేసు రాకతో సంతోషమే లేని వారి బ్రతుకుల్లో ఏమైందట? సంతోషముతో నింపబడ్డారు. హల్లెలూయా. 16:32లో కూడా మనం చూస్తే, సముద్రమును దాని సంపూర్ణతయు పొలములలోను వాటి యందుండు సర్వము సంతోషించును గాక యెహోవా వేంచేయుచున్నాడు. ఎక్కడికి వేంచేయుచున్నాడు? యెరూషలేములోనికి వేంచేయుచున్నాడు. త్వరగా ఈ ప్రపంచంలోనికి, ఈ భూమి మీదకి కూడా మరలా ఆయన రాబోతున్నాడు. ఎలాగైతే యెరూషలేములోనున్నటువంటి ప్రజల బ్రతుకుల్లో, వారి జీవితాల్లో ఆనందాన్ని ఇవ్వడానికి, వెలుగునివ్వడానికి, రక్షణివ్వడానికి ఎలాగైతే ఆయన వెళ్ళాడో, అదే రీతిగా ఇక్కడ దేవుని ప్రజలు ఈ భూమి మీద హతసాక్షులుగా మార్చబడుతున్నారు, హింసించబడుతున్నారు, దేవుని కొరకు కొరడాలతో కొట్టబడుతున్నాడు, పిడిగుద్దులతో గుద్దబడుతున్నారు, దుయ్యబడుతున్నారు, హింసించబడుతున్నారు. ఈ క్రైస్తవుల యొక్క జీవితాల్లో మరలా ఆనందాన్ని నింపి ఆయన మహిమనిచ్చి పరమునకు తీసుకెళ్ళడానికి ఆయన రాబోతున్నాడు. ఆయన యూదా గోత్రపు సింహముగా రాబోతున్నాడు. బిగ్గరగా చప్పట్లు కొట్టండి. ఉసురోమంటూ నిద్ర మొఖాలు వేసుకొని ఉన్నారు. హల్లెలూయా. ఎలా రాబోతున్నాడు? యూదాస్ గోత్రపు సింహముగా, యూదుల రాజుగా, అప్పుడు ప్రపంచాన్ని తల్లకిందులు చేసే రాజుగా రాబోతున్నాడు. అప్పుడు సాత్వికుడుగా కాదు, ఉగ్రత పాత్రలు చేపట్టుకొని రాబోతున్నాడు. గొప్ప పరలోక సైన్యముతో రాబోతున్నాడు. సంగమా భయపడకు, క్రైస్తవుడా భయపడకు. హల్లెలూయా. తిరిగి మన జీవితాల్లో గొప్ప మహిమ వెలుగును ప్రకాశింపజేస్తాడు. ఆయన మహిమతో కప్పబోతున్నాడు. మనం ఆనందించాలి, సంతోషించాలి. అందుకనే మత్తయి సువార్త 11వ వచనంలో, 5వ అధ్యాయం 11లో, వారు నన్ను హింసించినట్లే మిమ్ములు హింసిస్తారు, అయితే మీ ఫలము పరలోకమందు అధికమవుతుంది, మీరు ఆనందించండి, సంతోషించండి అని చెప్తున్నాడు. ఆమేన్. ఈరోజు మనం ఆనందపడాలి, శ్రమల్లో సంతోషపడాలి, దుఃఖపడవలసినటువంటి అవసరమేమీ లేదండి. ఆమేన్. యెషయా గ్రంథం 12వ అధ్యాయం 6వ వాక్యం. యెషయా 12:6. సీయోను నివాసి అమ్మా, ఉత్సాహ సీయోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయము. ఎలా చేయమంటున్నాడు? ఉత్సాహధ్వని బిగ్గరగా చేయుము. నీ మధ్యనున్న ఇశ్రాయేలీల యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. ఆమేన్ చెప్తారా? ఆమేన్, హల్లెలూయా. ఎలా చేయాలట? సీయోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయాలి. అందుకనే వాళ్ళందరూ కూడా వారి బట్టలు దారి పొడుగుతున్న పరుస్తూ, ఇదిగో ఆ గాడిద మీద తమ వస్త్రాలు వేసి ఖర్జూరపు మట్టలు చేతబట్టుకొని యెరూషలేములో ధ్వని వినిపించారు. ఏమని? హోసన్నా జయము, హోసన్నా జయము, యూదుల రాజుకి జై, దావీదు కుమారునికి జయము అని కేకలతో బిగ్గరగా యెరూషలేము పట్టణమంతా ఆ దేవుని స్తుతించారు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. బిగ్గరగా స్తుతించాలి ప్రభుని. ఎలా స్తుతించాలి? బిగ్గరగా. మియా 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 అనొద్దు. కొంతమందికి ఏంటో ఇంటికాడ గొంతు పెద్దగా వినపడుద్ది 10 బజార్లకు, కానీ మందిరంలోకి వస్తే గొంతు అస్సలే పెగలదు. హల్లెలూయా. కొంతమందికి గొంతు అసలే పెగలదు. ఇంటికాడ భర్త మీద పిల్లల మీద ఎగర అరవమంటే 10 4 బజార్లకి వినపడుద్ది, పుట్టకోట్లకు కూడా వినపడేటట్టు అరుస్తారు. అక్కడున్న వాళ్ళు ఇక్కడేం జరుగుతుందని వచ్చేటట్టుగా. కానీ మందిరంలోకి వచ్చి దేవుణ్ణి బిగ్గరగా స్తుతించమంటే అసలు నోట్లంగా మాటే రానట్టుగా నటిస్తారు. హల్లెలూయా. మనం గమనిస్తే బిగ్గరగా స్తుతించారట. దేవునికి మహిమ కలుగును గాక. కీర్తనలు 4వ అధ్యాయం 7వ వాక్యం, కీర్తనలు 4:7. వారి చూడండి, వారి యొక్క ధాన్య ద్రాక్ష రసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. చూడండి, మన పంటలు పండిన నాటి సంతోషము కంటే ప్రభు మన రక్షకుడిగా మనకు దొరికినందుకు మనము ఎంతగానో ఆయన్ను స్తుతించబద్ధులమై ఉన్నాము. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అధికమైన సంతోషము మన హృదయములో ప్రభు కలగజేశాడు. ఏ సంతోషమట? అధికమైన సంతోషం ఇచ్చాడు. 32వ అధ్యాయం కీర్తనలు 11వ వచనం, 32:11 కూడా చూద్దాం.
నీతిమంతులారా యెహోవాను బట్టి సంతోషించండి, ఉల్లసించుడి. యథార్థ హృదయులారా మీరందరూ ఆనందగానము చెయ్యండి. హల్లెలూయా. మనందరం ఏం చేయాలట అమ్మలారా? మనందరం ఏం చేయాలట? అన్నలారా మనందరం ఏం చేయాలంట? ఆనందగానం చెయ్యాలి. ఎందుకంట? ఆయన ఈ లోకానికి పాపులను రక్షించడానికి రక్షకుడిగా వచ్చాడు. పాపులమైన మన చీకటి బ్రతుకుల్లో, వెలివేయబడినటువంటి మన బ్రతుకుల్లో ఒక నూతనత్వాన్ని, నూతన స్వభావాన్ని, నూతన మనసును, నూతన హృదయాన్ని, ఇదిగో నూతన జీవితాన్ని ఆయన గొప్ప రక్షణను మనకిచ్చి మన చీకటి హృదయాల్లో వెలుగునిచ్చి రక్షణనిచ్చి ఆయన మహిమ కలిగిన రాజ్యానికి వారసులుగా చేశాడు. ఆయన మనల్ని పరిశుద్ధపరచబడిన జనాంగముగా, ఆయన సొత్తైన ప్రజలుగా, ఆయన రాజులైన యాజక సమూహముగా మనల్ని చేశాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకనే ఆనంద ధ్వనులతో ఆయన మనం ఏం చేయాలట? స్తుతించాలి, ఘనపరచాలి. ఆమేన్ చెప్తారా? ఆమేన్, హల్లెలూయా. అందుకనే యెహోవాను బట్టి సంతోషించండి, ఉల్లసించండి. యథార్థ హృదయులారా మీరందరూ కూడా ఆనంద గానము చెయ్యాలి. ఆమేన్. ఆనందగానముతో ప్రభుని ఘనపరుస్తూ రావాలి. మొదటి విషయం ఏం చెప్పాను అమ్మా? యెరూషలేములోనికి యేసు రాక నలిగిన ప్రజల హృదయాల్లో నిత్య సంతోషము కలిగింది. ఆయన రాకతో కొన్ని దశాబ్దాలుగా వారి జీవితాల్లో ఏం లేదట? సంతోషం లేదు, నెమ్మది లేదు, ఆదరణ లేదు. చితికిపోయిన బ్రతుకులు, అణిగిపోయిన బ్రతుకులు, ఆదరించేవారు లేరు, పరామర్శించేవారు లేరు, ధైర్యం చెప్పేవారు లేరు, వారి గాయములు కట్టేవారు లేరు, వారి హృదయ గాయములు మాన్పేవారే లేరు. యేసు రాకతో ఆ దశాబ్దాల దుఃఖము, కన్నీరు ఒక్క క్షణములో మాయమయ్యాయి. ఆమేన్, హల్లెలూయా. అలాగే 34:2 కూడా మనం చూస్తే కీర్తనలో, యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించుదురు. ఆ దీనులు యేసు యొక్క రాక విని ఏం చేశారట? ఆనందపడి పరుగున పరుగులెత్తి ఉన్న పాటున ఖర్జూరం బట్టలు కొట్టుకొని వచ్చారట. ఇప్పుడు ఒక రోజు ముందే మనం ఖర్జూరం బట్టలు కొట్టుకొని వచ్చినా కూడా మన వాళ్లకు అసలు వాస్తవానికైతే ఎవరు కొమ్మ వాళ్ళు నరుక్కొని రావాలి.
స్త్రీలు పురుషులు ఏం చేయాలి? ఎవరి విశ్వాసం ద్వారా ఎవరి కొమ్మ వాళ్ళు పొరమునికి వెళ్ళో, చెట్టుకాడికి వెళ్ళో, రోడ్డెమ్మటో ఎవరు కొమ్మ వాళ్ళు నరుక్కొని వచ్చి ప్రభుని స్తుతించాలి. కానీ అయ్యగారు నరక్కొచ్చినా, నైట్ వచ్చి కొంతమంది స్త్రీలు వచ్చి పరిచర్య చేసి పూలు గుచ్చినా వీళ్ళకు రావడానికి కూడా ఒళ్ళు బద్ధకమే చాలామందికి. ఆమేన్. యేసు రాకతో వారి జీవితాల్లో ఏం కలిగిందట? నిత్య సంతోషం. దీనులు దానిని విని సంతోషపడి మన దుఃఖం మాన్పే ప్రభు మన మధ్యకు వచ్చాడని ఖర్జూరపు మట్టలు పరుగున వెళ్ళి నరుక్కొని వచ్చి వారి పైకెత్తుతూ ప్రభుని స్తుతించారు, ఆనందముతో ప్రభుని ఘనపరిచారు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఈ రోజున క్రీస్తుని నమ్మినటువంటి కొంతమంది జీవితంలో కూడా సంతోషం లేదు కదా. యేసుని రక్షకుడిగా విశ్వసించ కూడా కొంతమంది జీవితాల్లో ఆదరణ లేదు కదా, కొంతమంది జీవితాల్లో నెమ్మది లేదు కదా. ఎందుకు వారి జీవితాల్లో శాంతి సమాధానం యేసు యొద్దకు వచ్చినా కూడా లేదు అని ముందుకెళ్ళి మనం గమనించగలిగినట్లయితే వారిని గూర్చినటువంటి విషయం తెలుసుకోవచ్చు. అలాగే ఇంకము లోకములో ఉండి కూడా సమాధానము లేని వారికి యేసు యొద్దకు వస్తే సమాధానం ఉంది, నెమ్మది ఉంది, ఆయన యొద్దకు రావాలి. మరి యేసుని నమ్మిన వాళ్లకు సమాధానము, నెమ్మది, ఆదరణ ఎందుకు కలగటం లేదు? కారణము ఎవరు? యేసా నువ్వా? కాదు, యేసు అయితే అసలే కాదు, దానికి కారణం నీవే. ఎందుకంటే యేసుని నమ్మినా కూడా మారు మనసు లేదు కొందరి హృదయాల్లో. ఏం లేదట? మారు మనసు లేదు, పాపక్షమాపణ లేదు, పశ్చాత్తాపం లేదు, సమర్పణ కలిగిన జీవితం లేదు, దేవుని కొరకు ఒక డెడికేట్ అయినటువంటి జీవితాన్ని ఆయనకు లోపరుచుకున్న హృదయం కలిగిన వారిగా ఉండలేకపోతున్నారు. ఆయన కొరకు ఏదైనా ఒక త్యాగం చేయడానికి ఇష్టపడలేకపోతున్నారు, పరిచర్య చేయలేకపోతున్నారు. లేకపోతే వ్యక్తిగత ప్రార్థన లేదు, కుటుంబ ప్రార్థన లేదు. ఏమండి, దేవునికి ప్రాధాన్యత ఇవ్వటం లేదు. యేసుని నమ్మి కూడా ఇహలోక ఐకిక విచారాలలో చిక్కిపోతూ ఆ ఐకిక విచారాల కొరకు పాట్లు పడుతున్నారే తప్ప, నేను దేవుణ్ణి నమ్మినా కూడా, ప్రభువా నిన్ను విశ్వసించినా కూడా నా జీవితాల్లో ఎందుకు నెమ్మది, ఆదరణ, సమాధానం దొరకటం లేదని ప్రభు పాదాల చెంత ఒక సమర్పణతో ఒక హన్నా వలె కూర్చుంటే ఖచ్చితంగా మీ జీవితాలకు సమాధానం దొరుకుతుంది. ఆయనకు సమయమీయనంత వరకు, ఆయనకు నీ హృదయం సమర్పించనంత వరకు నీలో అశాంతి ఉంటుంది. దేవుణ్ణి విశ్వసించిన ప్రయోజనమే లేకుండా పోతుంది.
హల్లెలూయా. కారణం ఎవరట? నమ్మిన నీవే సరిగా విశ్వసించలేదు. పేతురు యేసయ్యని నమ్మాడు, 3.5 సంవత్సరాలు పరిచర్యలో ఉన్నాడు. ఏం ప్రయోజనం? మారు మనసు లేదు, క్షమాగుణం లేదు. యేసయ్యని పట్టుకోగానే వాడి చెవు నరికాడు. అతనిలో ఏం లేదట? మార్పు లేదు. రెండవదిగా ఏం చేశాడు? పైపెచ్చు ముమ్మారు అబద్ధం ఆడాడు. ఈ బతుకు చాలామందిలో ఇప్పటికీ ఉందండి. అందుకనే వారి జీవితాల్లో కార్యాలు జరగటం లేదు. నీ కత్తి నీ వరలో ఉంచు, బయటికి తీయొద్దు. నువ్వు ప్రార్థన అనే ఆయుధాన్ని బయటికి తీయాలి. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు సంతోషం ఉండట్లేదు? కారణం ఎవరంటే మీరే. మారు మనసు పొందటం లేదు, బుద్ధి మారటం లేదు. ఎందుకు సంతోషం ఉండదని ప్రభువుని అడిగితే, మా ప్రార్థన ఎందుకు వినవని యెషయా గ్రంథంలో అడిగితే, మీ పాపాలే నీకు నాకు అడ్డుగా ఉన్నాయి అంటాడు. ఎందుకట సంతోషం లేకుండా? కారణం ఏంటట? అసమాధానం కారణం ఏంటట? పాపం. పాపాన్ని విడిచిపెట్టి యేసుని హత్తుకోవటం లేదు. పాపాన్ని విడిచిపెట్టి ఎవరిని హత్తుకోవాలట? యేసుని హత్తుకున్నప్పుడు ఖచ్చితంగా సమాధానం దొరుకుతుంది, విజయం లభిస్తుంది. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయం 1వ వచనంలో హన్నా చేసిన ప్రార్థన మనం చూద్దాం. మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయము యెహోవాయందు సంతోషించుచున్నది. యెహోవాయందు ఆమెకేం కలిగిందట? మహాబలం కలిగెను. నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుతున్నాను. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు అని ఆమె విజ్ఞాపన చేస్తుంది. దేవుణ్ణి బట్టి ఆమెకేం కలిగిందట? మహాబలము కలిగింది. యేసయ్యని విశ్వసించిన తర్వాత రక్షణ కలిగి ఆ రక్షణను బట్టి బిగ్గరగా ప్రభుని స్తుతిస్తూ విజ్ఞాపన ప్రార్థన చేస్తుంది. ఒకప్పుడు ఆమె జీవితంలో ఏం లేదట. మొదటి అధ్యాయంలో చూస్తే సమాధానము లేదు, నెమ్మది లేదు, ఆదరణ లేదు, చితికిపోయిన జీవితం. కొన్ని దశాబ్దాలుగా పెనిన్నా చేత, ఎల్కానా చేత దూషించబడుతూ, దుయ్యబడుతూ, ఆ ఊర్లో ఉన్న ప్రజల చేత వెలివేయబడిన యొక్క బ్రతుకు గొడ్రాలని. కానీ ఎప్పుడైతే నేను దేవుని బిడ్డనై కూడా దేవుని సన్నిధిలో మోకరిల్లిన యొక్క దౌర్భాగ్యురాల్ని, నా బ్రతుకు ఎందుకు, నేను ఈరోజు దేవుని మందిరానికి వెళ్ళి నా బుద్ధి మార్చుకొని నేను ప్రార్థన చేస్తాను అని తన హృదయాన్ని దేవునికి సమర్పించి ప్రార్థన చేస్తుంది.
ఈ ప్రార్థన చేసినప్పుడు ఆమెకేం కలిగిందట? రక్షణ కలిగింది, ఆనందం కలిగింది. ఈరోజు నీకు ఆనందం రావాలంటే, ఈరోజు నిజమైన రక్షకుడు నీ సొంతం కావాలి అంటే హన్నా వలె నీ మనసు మారాలి, నీ బుద్ధి మారాలి, నీ ప్రార్థన జీవితం కూడా మారాలి. పెదవుల నుండి వచ్చే ప్రార్థన కాదు, పశ్చాత్తాపంతో కూడిన పెళ్ళు బీక్కుంటూ హృదయంలో నుంచి వచ్చే ప్రార్థన యేసయ్యకు కావాలి. అది సువాసనలు వెదజల్లుకుంటా ప్రభు హృదయాన్ని తాకుతుంది. హల్లెలూయా. 7 నెలలు మందసం వారి మధ్యలో లేకపోయేసరికి వారి జీవితంలో సంతోషం లేదన్నమాట. ఇశ్రాయేలీల ప్రజల్లో ఎన్ని నెలలు లేదట? 7 నెలలు. 7 నెలలు మందసం లేదు. ఏలీ చచ్చిపోయాడు, ఏలీ కుమారులు చచ్చిపోయారు, ఇశ్రాయేలీల ప్రజలు అనేక మంది చచ్చిపోయారు, బలవంతులు యవనస్తులు యుద్ధంలో ఓడిపోయి చచ్చిపోయారు. ఫిలిష్తీయులు కత్తికో కండగా నరికారు. ఆ నరకడం కాకుండా దేవుని మందసాన్ని తీసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు. 7 నెలలు లేదు మందసం. 7 నెలలు మందసం లేకపోయేసరికి వారి జీవితాల్లో సంతోష సమాధానాలు లేవు. వారి ముఖములన్నీ కూడా చిక్కిపోయాయి. 7 నెలలు ఏమైపోయాయట? చిక్కిపోయాయి. ఇప్పుడు మీ ముఖాల్లాగా ఏమైపోయాయి? ఒక్కలన్నా సంతోషంగా లేరు. అందరు ఏందో మొహం మార్చుకొని సీరియస్గా ఇట్లా ఉన్నారు. మొదటి సమూయేలు గ్రంథం 6వ అధ్యాయం. అయితే ఏమైంది? 13వ వాక్యం, 6:13. బేత్షెమెషు వారు లోయలో తమ గోధుమ చేలను కోయిచుండిరి. వారు కన్నులెత్తి చూడగా మందసము వారికి కనబడెను. దానిని చూచి వారు సంతోషించరి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. యేసు రాక యెరూషలేములోనికి చితికిన వారి బ్రతుకుల్లో, నలిగిన వారి బ్రతుకుల్లో ఆనందము సంతోషము కలిగింది. మందసము మరలా యెరూషలేము యొక్క ఆ సరిహద్దుల్లోనికి రాగానే అక్కడ చేలు కోయుచున్నటువంటి వారు కన్నులెత్తి చూచినప్పుడు వాళ్ళకేం కలిగిందట? మరలా వారి జీవితాల్లో సంతోషం కలిగిందండి. ఆమేన్, హల్లెలూయా. మందసము రాకతో వారి జీవితాల్లో చిక్కిపోయిన వారి ముఖాల్లో మరలా ఏం కలిగిందట? ఒక తేజస్సు ప్రకాశించింది. వారి జీవితాల్లో, వారి హృదయాల్లో మరలా దేవుడు మన మధ్యకు వస్తున్నాడు, దేవుడు మనతో నివాసం ఉంటాడని వారు ఆనందపడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. ఒక్కసారిగా మందసం చూసేసరికి పట్టలేనంత సంతోషం వారికి కలిగిందండి. ఈరోజు చాలామంది క్రీస్తు లేకుండా బ్రతుకుతున్నారు. క్రీస్తుని నమ్మి యూదులయుండి 7 నెలలు మందసము లేకుండా, ఆరాధన లేకుండా, ధూపద్రవ్యం లేకుండా, దేవుని సన్నిధి లేకుండా, బలిపీఠము లేకుండా, ప్రార్థన లేకుండా బ్రతికారు. తత్ఫలితంగా దేవుడు వాళ్ళ మధ్యలో లేడు. ఆ 7 నెలలకే దేవుని సహవాసం లేకపోయేసరికి నలిగిపోయిన బ్రతుకులు, సమాధానము లేని బ్రతుకులు, సంతోషము లేని బ్రతుకులు. ఈరోజు కూడా యేసు నమ్మి క్రీస్తుని మీ దగ్గరే ఉంచుకొని ఆయన మీ హృదయాల్లో లేకుండా బ్రతుకుతున్నారు చాలామంది. ఆ జీవితాలు కూడా అలానే మోడుబారిపోయి చితికిపోతున్నాయి. యేసు లేని జీవితాలు ఎలా చితికిపోతున్నాయట? మోడుబారి, ఎలాంటి ఫలాలు లేకుండా మోడుబారిపోతున్నాయి. కారణం మారు మనసు కలగటం లేదన్నమాట. భక్త పౌలు చెప్పినట్లుగా విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు యేసు వైపు చూసి విశ్వాసములో మనం పరుగులెత్తాలి. వాళ్ళు దేన్ని చూశారట? మందసమును చూచారు. పౌలు ఎవరిని చూస్తున్నాడు? యేసును చూస్తున్నాడు. మందసం ఎవరికి సాదృశ్యంగా ఉంది? యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా ఉంది. ఆమేన్. మందసాన్ని చూసి సంతోషం కలిగింది. ఈరోజు యేసుని మనం చూస్తూ వాక్యాన్ని చదువుతూ హృదయములో సంపూర్ణ సంతోషంతో నింపబడాలి. క్రీస్తును నమ్మి క్రీస్తు లేనట్లుగా బ్రతికే ఆ దౌర్భాగ్యమైన జీవితం మనకొద్దండి. ఆ జీవితాలు తీసివేయడానికే కదా ఆయన ఈ లోకానికి వచ్చింది. మరలా ఎందుకు ఆ బ్రతుకులు అవసరం అంటారా? మరలా ఎందుకు ఆ జీవితాలు అవసరం అంటారా?